ఇప్పుడేం చేస్తావు అడు?
నా బిషప్ తీసి.
అర్థమైంది.
చెక్. ఇదెలా ఉంది?
Super game. నువ్వు చాలా బ్రిలియంట్.
రేయ్, అది మేం చెప్పాలి, నీకు నువ్వు అనేసుకుంటే సరిపోదు.
సరే సరే, వెళ్ళి కాఫీ పట్టరా.
నేను ఇంట్లోకి రానిచ్చిందే ఎక్కువ, పైగా కాఫీ. పోపా వెళ్ళి నువ్వే తెచ్చుకో.
రామ్, ఈ ఇంట్లో నీకు మర్యాద బాగా ఎక్కువ అనుకుంటా.
Your mistake అమ్మా. ఈ చెల్లెలు మాత్రం ఏమన్నా నా కోపమే రాదు.
ఏ?
నా చిన్నప్పుడు అన్నవరం వెళ్ళినప్పుడు గుడిమెట్ల మీద ఒక పసిబిడ్డ బోరు నడుస్తూ అనాథగా కనిపించింది. అది చూసి నేను ఆ పసిబిడ్డ నా చెల్లెలు కావాలని ఏడ్చి మారం చేశాను. అప్పుడు మా బాబాయ్ నా కోసం పసిబిడ్డని తీసుకొచ్చి తన కూతురుగా పెంచుకుంటున్నాడు. ఆ పాపే ఈ పాప. మరి
Okay okay, sorry sorry. First నీకు ప్రపోజ్ చేసింది ఎవరు? ప్లీజ్ ప్లీజ్ చెప్పవా?
First Saritha.
రే, నాకిచ్చేవేంట్రా? నేను నీ టీచర్ని.
పర్వాలేదు teacher, please teacher.
Too much romance.
Second?
Second
Malavika.
Malavika.
Malavika, Malavika. ఊరెళ్తున్నావా?
అవును, సమ్మర్ హాలిడేస్ కానీ మా అమ్మమ్మ గారు ఊరు వెళ్తున్నా. మళ్ళీ వారం రోజుల్లో తిరిగి వచ్చేస్తా.
నేను రోజులు వెయిట్ చేయలేను.
సారీ రా.
పర్లేదులే, ఈలోపు నీ ఫ్రెండ్ ఉషని ఇంట్రడ్యూస్ చేసి వెళ్తావా?
There's too much violence.
వైలెన్సా?
చూసావా, నువ్వు తెరుచుకున్నావు.
అన్నయ్య, రే అన్నయ్య, నా ఫ్రెండ్స్ వచ్చారా. వాళ్ళకి నీ గురించి ఏమీ తెలీదు. కొత్త బ్యాచ్ రా. నీ వల్ల నాకున్న పాత ఫ్రెండ్స్ అంతా కట్ అయిపోయారు. సుకన్య ఫ్రెండ్స్ అయితే ఇటు పక్కకే రావటం లేదు. దయచేసి వాళ్ళ రూమ్కి రాకరా ప్లీజ్ అన్నయ్య. కావాలంటే నీ కాలు పట్టుకుంటాను రా.
లే లే, వెళ్ళు.
రాకూడదు మరి.
వినపడింది, వెళ్ళు.
వీడు మన ఫ్రెండ్స్ ని ఏం చేశానని అడుగుతున్నాడే.
ఏం చేశాడా? ఏరా, ఏం చేసావు నీకు తెలీదా?
అవును, వీడు ఎంత చెప్పినా వేస్టేనే.
సైలెంట్. ఇంకా వీడు కథలుంటున్నావమ్మా.
అది కాదు నాన్న, వీడు ఫారెన్కి వెళ్లే ముందు ఆ సేట్ అంకుల్ డాక్టర్ని పరిచయం చేయమన్నాడు.
ఏయ్ ఆపే, ఇప్పుడు ఆ టాపిక్ ఎందుకు?
ఏ నువ్వు ఆగ్రా. చేయనందుకు వీడు అమ్మాయి దగ్గరికి వెళ్ళి నా గురించి నేను అనాథని, అన్నవరం గుడి మెట్ల మీద దొరికాను అని ఏవేవో కథలు చెప్పాడు నాన్న.
రేయ్, దీన్ని కనడానికి మీ పిన్ని కష్టపడుతుంటే బ్యాంకులోంచి 2 లక్షలు లోన్ తీసుకొచ్చి సిజేరియన్ ఆపరేషన్ చేయించాను. ఏమే?
అవును.
లేదు బాబాయ్, నేను మాట్లాడిన హిందీ ఆ సేటు పిల్లకి సరిగ్గా అర్థం కాలా.
రే రే నోరు మీరా, నీ గురించి నాకు తెలీదా?
ఏయ్, ఏంటి పంచాయతీలు? బంగారం లాంటి పిల్లని పట్టుకుని సతాయిస్తున్నారు. పదండి పదండి, ఇక్కడి నుంచి పదండి.
చెప్పకూడదంతా చెప్పేసి ఇప్పుడు బంగారం సింగారం అంటే ఎవరు నమ్ముతారు? శ్రవణ్.
రామ్, నేను హాస్పిటల్కి వెళ్తున్నా, నువ్వు వస్తావా? హలో, చెప్పండి డాక్టర్.
ఏమైందత?
ఏ ఎవరు మీరు?
స్రవంతి,
రామ్, ఇంకో 5 గంటల్లో రెండో ఇంజెక్షన్ ఇవ్వాలి. రామ్!
రే బాబీ, రే అర్జెంట్గా నీ హెల్ప్ కావాలరా.
అరే రామ్, ఏంట్రా?
మా హాస్పిటల్ బయట ఉన్న ట్రాఫిక్ కెమెరా ఆన్ చేయి. ఫ్రీజ్ ఫ్రీజ్. ఇప్పుడు అంబులెన్స్ ఫాలో చేసి నెక్స్ట్ ఏ ఏ సిగ్నల్స్ దగ్గర అవుతుందో చూడు.
Jubilee Hills, Panjagutta, Ameerpet, SR Nagar. SR Nagar తర్వాత ఏ సిగ్నల్ దాటలేదు. అంటే ఎస్ఆర్ నగర్లో ఉండుంటుంది.
Thanks రా బాబు.
जो भी है खानदान सबको हम उड़ा देंगे।
గోకాబాయ్,
हाँ బాస్,
అమ్మాయి బాడీ ఎక్కడ?
ముందు పేమెంట్ మాడుకుంటే.
What? Already ఇచ్చేశానుగా.
అమ్మాయి మిస్ అయితే మీ లైఫ్కే డేంజర్ అన్నారు. మీ ప్రాణం విలువ 25 లక్షలేనా?
ఎంత కావాలి?
2 crores.
Okay.
అంత ఈజీగా ఒప్పుకున్నారంటే మ్యాటర్ చాలా పెద్దదన్నమాట. 25 crores.
రేయ్, నువ్వు చాలా ఎక్స్ట్రాలు చేస్తున్నావు. అమ్మాయి ఆల్రెడీ చచ్చిపోయింది, నువ్వేం పీకలేవు.
<laughs> సార్, మీరు డీకే అయితే నేను కేడి. అమ్మాయిని చంపలే, సేఫ్గా ఉంచా. సార్, ఎందుకింత ఆలోచిస్తారు? మీకు వేరే ఆప్షన్ కూడా లేదు.
ఓకే.
సార్, మాకంత డబ్బు అవసరం లేదు సార్. మొత్తం 10 మంది ఉన్నాం. 10 కోట్లు ఇవ్వండి చాలు. ఆ అమ్మాయి ఎక్కడుందో మాకు తెలుసు సార్, మేము చంపేస్తాం.
ఇస్తాను, ముందు ఆ అమ్మాయిని చంపే.
Sir, 2 minutes, 2 minutes sir. ఏమైందిరా మీకు? ఎవడో ఫోన్ లిఫ్ట్ చేయడు.
అన్నా, ఇక్కడ ఎవడో వచ్చి మమ్మల్ని అందరినీ సావగొడుతున్నాడు అన్నా.
రే, ముందు దాని ఆక్సిజన్ మాస్క్ తీసే, వాడిని కూడా వదలొద్దు.
ఏమైంది అత్త అదోలా ఉన్నావు? అంతా ఓకేగా?
కాదురా, ఓకే కాదు.
తనకేమైంది అత్త?
తన గురించి కాదురా, నీ గురించి. నువ్వు చేస్తుంది ఏది నాకు ఓకే కాదు. ఇందాకేంట్రా నువ్వు పిచ్చివాళ్ళ పరిగెత్తడం ఏంటి? నువ్వేమైపోతావోనని భయం వేసిందిరా. తన కోసం చచ్చిపోతావా? చెప్పరా, చెప్పు, చచ్చిపోతావా?
అత్త తను వింటుంది అత్త.
విననీరా, నా బాధ తనకు కూడా తెలియాలి కదా. ఎక్కడుందిరా అమ్మాయి? ఎక్కడుంది?
శ్రవంతి.
అమ్మా తల్లి, నీకు చేతులెత్తి దండం పెడతానమ్మా, మా వాళ్ళు వదిలే, నాకు నా బిడ్డ కావాలి. నా ప్రాణాలడ్డు పెట్టైనా నీకు ప్రాణం పోస్తాను, కానీ దయచేసి వాడితో మాత్రం ఆడుకోవద్దు.
అత్త ప్లీజ్ ప్లీజ్. Sravanthi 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 Sravanthi.
తనకేం కాదు, బతుకుతుంది.
అరే, ఇక్కడ ఎక్కువసేపు ఉండడం అంత మంచిది కాదు. అర్జెంటుగా ప్లేస్ మార్చాలి.
ప్లేసే కాదు, బండి కూడా మార్చాలి. పద. అత్త.
తను తీసుకుని మన గోడౌన్కి వచ్చేసి.
సరే అత్త. రే మన గోడౌన్ పోనీ.
అలాగే.
ఇడియట్స్, మీ వాళ్ళందరినీ చావుబాద్ దాని బాడీని తీసుకెళ్ళాడు. ఇంకా ఎక్కడిక్కడ తిప్పుతున్నారు?
సార్ మీరేం టెన్షన్ పడదు. కోకా అమ్మాయి స్ట్రక్చర్లో నావిగేటర్ సెట్ చేశాడు. వాడు ఆ అమ్మాయిని ఎక్కడికి తీసుకెళ్ళినా మన నుంచి తప్పించుకోలేడు. ఇదిగోండి sir navigator machine.
Yeah go.
రాని సార్.
నీకు చేతులెత్తి దండం పెడతానమ్మా, మా వాళ్ళు వదిలే, నాకు నా బిడ్డ కావాలి.
త్వరగా. Okay okay.
రేయ్ బండి తీసుకోరా. రేయ్ అది నావిగేటర్ రా, వాళ్ళు మనం ఫాలో చేస్తున్నారు. ముందది పారి.